హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పునుబంగరాలు అయితే చేస్తున్నాను. అదేనండి, కొన్ని చోట్ల అయితే గుంత పునుగులు అంటారు కదా, అవైతే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇంట్లో అట్టుపిండి అయితే రెడీ చేసుకుంటాం కదా, దోసపిండి, అదైతే ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఈ దోసపిండిలో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను. సన్నగా తురుముకున్న కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవి కూడా సన్నగా తురుముకున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం కలిపేసుకోవాలి. మా పెళ్ళైన కొత్తల్లో మా ఇంటి పక్కన ఒక ఆమె ఇలా పునుబంగరాలు రెడీ చేసి అమ్ముతూ ఉండేది. అది సాయంత్రం పూటే అమ్మేది, పొద్దున పూట అమ్మేది కాదు. 10 రూపాయలకి 10 పునుబంగరాలు. అందులోకి చట్నీ వచ్చేసి పచ్చిమిర్చి టమాటా పచ్చడి, ఇది నూరి అదే మిక్సీలో బాగా మెత్తగా చేసి కొంచెం వాటర్ పోసి నీళ్ళ నీళ్ళగా చట్నీ చేసేది, సూపర్గా ఉండేది. ప్రతి సాయంత్రం పూట ఒక 10 రూపాయలు పునుబంగరాలు తెచ్చుకొని తింటూ ఉండేదాన్ని. అంటే అప్పుడు నాది చిన్న వయసు కదా, పెళ్ళైన కొత్తల్లో 14 సంవత్సరాలకే పెళ్లి చేశారు. అంతగా నాకు వంట తెలిసేది కాదు. ఒకసారి ఆంటీ కాడ తెచ్చుకొని తిన్నాను, చాలా బాగున్నాయి. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు ఒక 10 రూపాయలు తీసుకెళ్ళి పునుబంగరాలు తెచ్చుకొని తింటూ ఉండేదాన్ని. టేస్ట్ అయితే చాలా బాగుండేది. పిండి అయితే కలిపేసాను. ఇప్పుడు పునుబంగరాలు రెడీ చేద్దాం.
ఫస్ట్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కొంచెం కొంచెం పిండి అయితే పోసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేస్తాను. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒక పక్క కాలిపోయింది, మళ్ళీ ఇంకొక పక్క తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచాలి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మూత తీసి రెండు పక్కల కాలిందా లేదని చూసుకొని ఇలా హాట్ బాక్స్లో పెట్టుకుంటే మనకు వేడివేడిగా బాగుంటాయి. వేడివేడిగా పునుబంగరాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులోకి నేను చెప్పాను కదా, ఆంటీ పచ్చిమిర్చి టమాటా పచ్చడి కొంచెం వాటర్ పోసి పలచగా చేసేదని, నేను కూడా అలాగే చేశాను. వాటర్ పోసి టేస్ట్ చాలా బాగుంటుంది. పునుబంగరాలు కూడా చాలా చక్కగా కాలినాయి చూడండి. ఉంటే ఉందండి, సూపర్ ఉంది. బా.